ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మనం నార్మల్గా పొలానికి వచ్చామండి. ఈరోజు చూస్తున్నారు కదా, చిన్నగా ఇటు బయట వ్లాగ్ చేద్దామని వచ్చాము. వ్లాగ్ అంటే పెద్దగా ఏం లేదండి, అంటే మా చుట్టుపక్కల ఉన్న మా బాబాయ్ వాళ్ళ పొలాలు అవి చూసిపోదామని జస్ట్ ఇలా వచ్చాను. వస్తే ఇక్కడ గ్రీన్గా కొంచెం కనిపించింది మంచిగా, అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చాను. కనిపిస్తుందండి ముందుకు. ఇక్కడ బో ఇక్కడ బో నడుస్తుంది, వాటర్ వస్తుంది చూడండి. ఇక్కడ మొత్తం కింద ఇది బురద బురద లెక్క ఉంది. ఇప్పుడే వచ్చాం ఇక్కడికి, వచ్చి చూస్తున్నాం ఎట్టుంది. ఇప్పుడే చిన్న చిన్నగా మొలకలు వచ్చినాయి. నాట్లు వేయడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడే వచ్చామండి. చూడండి, కనిపిస్తుంది కావచ్చు మీకు ఎంత గ్రీన్గా ఉందో చూడండి. చూశారా? ఇంకా పంటలు వేయలేదు, ఇంకా వేస్తే ఈ చుట్టుపక్కల మొత్తం గ్రీన్గా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే చూడండి ఎట్లుంది. వాటర్ వాటర్ మొహం కడుక్కున్నాం ఒకసారి. అప్పటి నుంచి తిరిగి తిరిగి చాలా ఎండ బాగా ఎండ బాగా కొట్టింది, అంటే కొడుతుంది కదా ఎండ బాగా, అంటే మబ్బులు వస్తున్నాయి, ఒకసారి వర్షం వస్తుంది, ఒకసారి బాగా వేడి చేస్తుంది. మొహం అయితే కడుక్కున్నాం. ఇంకా చూపించడానికి వాక్ చేద్దామంటే పోవడానికి ఇంకా ప్లేస్ లేవు చూస్తున్నానండి. కానీ మనకు మన దగ్గర మంచి మంచి కెమెరా ఒకటి లేదు. కెమెరా లేకపోవడం వల్ల క్లారిటీ రావట్లేదు. ఓకే, వచ్చిన దాంతో తీసుకున్నానండి. మీకు తెలిసే ఉంటుంది సిరినపల్లి వాటర్ ఫాల్స్ అని చెప్పేసి. అంటే వర్షాకాలంలో చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు అయితే ప్రస్తుతం నార్మల్గా చెరువులాగానే ఉంటుంది అది. వాటర్ ఫాల్స్ తర్వాత బాగుంటుంది అండి అది.
నేను మనం కూడా కొంచెం మంచి మంచి వీడియోలు తీయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏవో మంచి ఎవరైనా మంచి వీడియో తీస్తేనే చూస్తారు, ఇలాంటి వీడియో తీస్తే ఎవరు చూడరు నా అని నాకు కూడా తెలుసు. బట్ నా ట్రై నేను చేస్తున్నాను. ఇక చూస్తారా చూడరా, చూసి చూస్తే ఓకే, నో ప్రాబ్లం. ఇంకా మంచి మంచి వీడియోలు నేను తీస్తాను, వెళ్తాను. ఇక్కడ ఇక్కడ ఇదే ఇదే ప్లేస్లో రెండు మామిడి చెట్లు ఉండే, పెద్ద పెద్దవి అప్పట్లో మేము చిన్న ఉన్నప్పుడు ఉండే, ఇప్పుడు అవి లేవు. ఇదే ప్లేస్లో ఉండే కరెక్ట్గా ఇది ఇది ఈ ప్లేస్ ఈ ప్లేస్లోనే రెండు మామిడికాయ చెట్లు ఉండే పెద్ద పెద్దవి. కానీ అప్పుడు ఇప్పుడు తీసేసారు, అది ఇప్పుడు లేదు, కోసేసి మొత్తం పొలం చేసేసారు. ఓకే, ఇది మా బాబాయ్ వాళ్ళ పొలం అండి. ఇది మాకైతే అంత లేదు, నాకు ఉన్నది కొంచెమే ఫస్ట్లో నేను చూపించాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా దుంకాలంటేనే ఇంకా బరువు. ఇది అమ్మాయి, ఇది ఒక పొలం. ఈ పొలం నుంచి అటు దుంకాలంటే ఇప్పుడు చూడండి, ఇగో ఇక్కడ ఇటు నుంచి అటు దుంకాలంటే కష్టం. ఇప్పుడు ట్రై చేద్దాం. అమ్మా, ఓకే, ఎలాగైతే దిగినాం. ఓకే ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ప్లీజ్. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. ఇక పెద్ద పెద్ద వాళ్ళైతే ఎలాగో ఒక వీడియో పెడితే వాళ్ళకి పోస్టులు వస్తాయి, కానీ మనకు అంత లేదు. కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడే ఒక వన్ మంత్ బ్యాకే ఛానల్ పెట్టాను, రీల్ తీస్తున్నాను ఇప్పుడే. మంచి వీడియోస్ ఇంకా నా అంటే స్టోరీస్ రెడీ ఉన్నాయి, కానీ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. అండ్ మన దగ్గర కెమెరా కూడా లేదు. అంటే మన ఏం లేదు, ఒక్కటే ఈ ఫోన్, అది వివో వి థర్టీ, దీంతో మీకు రీల్ తీస్తున్నాను నేను. ఇంకా మా కొంచెం సపోర్ట్ వస్తే మనకు ఇంకా మంచి వీడియోలు తీయాలనిపిస్తుంది. అయినా కానీ ట్రై చేస్తాను మీకోసం. మీరు నన్ను ఆదర్ మీరు నన్ను చాలామంది నేను స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నా ఇంతమంది వస్తారా అని చెప్పేసి నేను అనుకున్నా. నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ముగ్గురు ముగ్గురు ఉండే. అది ఎప్పుడు రెండు వేల పదిహేనులో క్రియేట్ చేశాను, కానీ దాన్ని వదిలేసి అట్లనే నేను దాన్ని యూజ్ చేయలేదు.
అప్పుడెప్పుడో క్రియేట్ చేశా, కానీ ఇప్పుడు మొన్న one month back one month one month one and half month అవుతుంది స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఓకే, ఒక వన్ మంత్లో ఒక వన్ సిక్స్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేశారు. ఓకే, ప్లీజ్ కొంచెం షేర్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం పెరిగితే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ రావాలని ఈ మంత్లోనే నేను అనుకుంటున్నాను. కొంచెం మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. నేను డైరెక్ట్ చెప్తున్నాను, మీకు నేను చేసే పర్ఫార్మెన్స్ నచ్చకపోతే మీరు కింద కామెంట్ కూడా చేయొచ్చు. ఇలా మీరు ఇలా చేయకండి అన్న, ఇలా చేయండి అని చెప్పి చెప్పండి, నేను చేస్తాను. నా వాయిస్ మీకు అర్థమవుతుందా అని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కూడా క్లియర్గా చెప్పండి, ఓకేనా? ఓకేనా? కొంచెం షేర్ చేయండి, షేర్ చేసి కొంచెం మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ వాళ్ళకి కొంచెం అన్న సపోర్ట్ చేస్తే పోయేదేం లేదన్న. ఏముంటుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీ ఇట్లా అడుగుతున్నాను కాదన్న, చేస్తే పోయేదేం లేదు కదా. మంచి ఒకవేళ నేను మంచి వీడియో తీస్తే నీకు మంచి వీడియో చూసిన అనుభూతి అయితే మీకు వస్తుంది కదా, అంతే కదా. దాంట్లో పోయేదేముంది చెప్పండి. ఓకే, thanks, bye అన్న. అందరికీ కొంచెం హెల్ప్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి అన్న. నాదేమైనా తప్పులుంటే చెప్పండి, డైరెక్ట్ కామెంట్ చేయండి, నేను దానికి సరి చేసుకొని నేను ఇంకా మంచి వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఓకే ఓకే అన్న, బాయ్ అన్న, thanks అందరికీ.